Andhra Jyothi పత్రిక తెలుగుదేశం ప్రభుత్వం మీద చాలా సీరియస్ కామెంట్స్ చేయడమే కాకుండా చంద్రబాబు నాయుడు యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా, ప్రభుత్వ పనితీరుని ప్రశ్నించే విధంగా, ఇంకో రకంగా చెప్పాలంటే మళ్ళీ తెలుగుదేశం రావడం అనేది ఒక ప్రశ్నార్థకం అనేటటువంటి స్థాయిలో వార్తా కథనాలు వండి వారుస్తుంది. దీనికి నిజానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక్క సాక్షి మీడియాను మినహాయించి మిగిలిన మీడియాలన్నీ కూడా క్రమక్రమంగా అణకువగా మద్దతుగా మారిపోతున్నటువంటి వాతావరణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే టీవీ ఫైవ్, Andhra Jyothi, ఈనాడు ఇలాంటి ప్రధానమైనటువంటి మీడియాకు సంబంధించి కొన్ని సంస్థలు మాత్రమే తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నాయి. టీవీ నైన్, ఎన్టీవీ లాంటి మీడియా అంటే మెయిన్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, మరోవైపు సాక్షి మీడియా, ఇవి మాత్రమే మద్దతుగా ఉండేవి. ఇప్పుడు చూస్తే కనుక టీవీ నైన్, ఎన్టీవీ వంటివి కొంత న్యూట్రల్ రోల్లోకి వెళ్తుంటే సాక్షి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే తెలుగుదేశం పార్టీ వైపు మిగిలిన మీడియాలన్నీ కూడా క్రమక్రమంగా మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశానికి ఒక ప్రతి ప్రతికూలమైనటువంటి వార్తలతోటి ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు Andhra Jyothi సిద్ధమవడం అనేది మీడియా వర్గాల్లోని తెలుగుదేశంలోని పెద్ద ఎత్తున చర్చకు తావిస్తుంది. తెలుగుదేశంలోనే ఇప్పుడు తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే మీడియాలోనే గ్రూపులు, శిబిరాలు ఏర్పడడం అనేది రాధాకృష్ణ అస్త్రాలు బయటికి తీయడానికి ఒక ప్రధాన కారణమైన చర్చ కూడా సాగుతుంది. నిజానికి టీవీ ఫైవ్ టీవీ ఫైవ్ మీడియాకి చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు ఇస్తున్నటువంటి ప్రాధాన్యము, టీవీ ఫైవ్ని ఆంధ్రజ్యోతితోటి సమాన స్థాయిలో చూస్తున్నారు అనేటటువంటి ఒక భావన రాధాకృష్ణ ఆగ్రహానికి కారణమైనటువంటి వాదన వినవస్తుంది. ప్రమాణాల రీత్యా చూసినా, సుదీర్ఘమైనటువంటి చరిత్ర రీత్యా చూసినా, ఎక్స్పీరియన్స్డ్ అండ్ ట్రైన్డ్ జర్నలిస్టులు కోణంలో చూసినా Andhra Jyothi ఏబిఎన్కి ఉండేటటువంటి స్టాండర్డ్స్, ప్రొఫెషనల్ స్టాండర్డ్స్ ఏ టీవీ ఫైవ్తో పోలిస్తే చాలా ఎక్కువగానే ఉంటాయి అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ పనిచేసినటువంటి వాళ్ళ చరిత్ర కానీ, రామచంద్రమూర్తి కావచ్చు, తర్వాత అల్లం నారాయణ కావచ్చు, కట్టశేఖర్ రెడ్డి కావచ్చు, ఇలా అంటే సీనియర్ జర్నలిస్టులు చాలామంది, శ్రీనివాస్ కావచ్చు, కె శ్రీనివాస్, ఇలా అంటే దానికి విధి విధానాలు, పాలసీని రూపకల్పన చేయడంలో కానీ, ప్రమాణాలు నిర్దేశించడంలో కానీ, ట్రైనింగ్ విషయంలో కానీ Andhra Jyothi మీడియా అనేటటువంటిది టీవీ ఫైవ్ తోటి పోల్చదగింది కాదు. అయినప్పటికీ కూడా వాణిజ్య ప్రకటనలు ఇతరత్ర అనేక అంశాల్లో టీవీ ఫైవ్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద లభిస్తున్నటువంటి ఆదరణ ఆంధ్రజ్యోతికి సమస్థాయిలోనే ఉండడంతో కొంత ఇప్పుడు తాను ప్రతిపక్ష పాత్ర తీసుకోవాలి, ఏ లోపాలు వస్తున్నాయో వాటిని బయటపెట్టి తద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయాలనే దృష్టితోటి రాధాకృష్ణ పూర్తి స్థాయిలో రంగంలోకి దిగారంటూ మీడియా వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే నిజానికి రాధాకృష్ణని చంద్రబాబు నాయుడు కంట్రోల్ చేయగలరా అంటే ఖచ్చితంగా అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. నిజానికి టీటీడీ చైర్మన్ పదవి br naidu అంటే టీవీ ఫైవ్ అధినేతకి ఇవ్వడం పట్ల కూడా రాధాకృష్ణ కొంత అసంతృప్తితోటే ఉన్నారు అనే వాదన కూడా ఉంది. ఎందుకంటే మీడియాని గుప్పెట్లో పెట్టుకోవడం లేదా మీడియాకు ప్రలోభాలు చేయడం ద్వారా కంట్రోల్ చేయడం అనేదాన్ని చంద్రబాబు నాయుడు గతంలో ఎప్పుడూ అనుసరించలేదు. ఇప్పుడు మాత్రము బిఆర్ నాయుడికి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి బాధ్యతలు అప్పగించడం పట్ల మీడియాకి ప్రలోభ పెట్టడం కిందే చూడాల్సి ఉంటుందంటూ రాధాకృష్ణ కొంతమంది దగ్గర వ్యక్తిగతంగా అభిప్రాయపడినట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు చూస్తే కనుక లోకేష్ కానీ లేదంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు ఇతరులు వీళ్ళందరికీ కూడా టీటీడీ చైర్మన్ హోదాలో br naidu ఉండడం వల్ల దర్శనాలు కావచ్చు, ఇతరత్ర అనేక విషయాలు కావచ్చు, దీని ద్వారా ఇప్పుడు ఎమ్మెల్యేలు మొత్తం యంత్రాంగం అంతా తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి యంత్రాంగం కావచ్చు, నియోజకవర్గాల స్థాయిలో ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళంతా కూడా టీవీ ఫైవ్ br naidu దీనికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడంతో andhra jyothi కొంత ఇబ్బంది పడుతోంది. andhra jyothi కంటే కూడా andhra jyothi రాధాకృష్ణ కంటే కూడా టీవీ ఫైవ్కి ఎక్కువ ఆదరణ వాళ్ళ అవసరాల దృష్ట్యా మాత్రమే లభిస్తోంది. దీనిని ఖచ్చితంగా తెలుగుదేశం కూటమిని బజార్లో పెట్టడం ద్వారా తెలుగుదేశం కూటమిలో చోటు చేసుకున్నటువంటి లోపాలను ఎత్తి చూపడం ద్వారా మీడియా పాత్రను పోషించవచ్చు, andhra jyothi అంటే ఏమిటో చూపించవచ్చు అనేటటువంటి భావంతో రాధాకృష్ణ సీరియస్ వార్తలు రాస్తున్నారు అనే వాదన వినవస్తుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో చూస్తే కనుక పీ ఫోర్ మీద ధ్వజమెత్తడం కానీ, ఎమ్మెల్యేల తీరు, ఎమ్మెల్యేలు సామంతరాజులుగా మారి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల కంటే కూడా అరాచకంగా మారారని చెప్పడం కానీ, ప్రజాకంటకులుగా మారారని చెప్పడం కానీ, చంద్రబాబు నాయుడు ఆలోచనతోటి కాకుండా కేవలం ప్రచార పిచ్చితోటి మాత్రమే కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడం విషయంలో వైఫల్యం చెందుతున్నారనడం కానీ, గతంలో చేసినటువంటి తప్పులే పునరావృతం చేస్తున్నారని చెప్పడం కానీ, ఇవన్నీ రాధాకృష్ణ చాలా సీరియస్ ప్రతిపక్ష పాత్రను పోషిస్తున్నారు. ఇంకా ఈనాడు లాంటి పత్రికలు మాత్రం ఎటూ తేల్చుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈనాడుకు ఉండేటటువంటి వాణిజ్యపరమైనటువంటి అవసరాలు ఇతరత్ర అనేకం ఉంటాయి. ఎందుకంటే రాధాకృష్ణకి ఉండేటటువంటి ధైర్యం ఏంటంటే రాధాకృష్ణ పూర్తి స్థాయిలో పత్రికనే మీడియానే నడపడం వల్ల ఆయన ఇతర వాణిజ్య అంశాల కంటే కూడా మీడియా పరంగా పోరాటం చేస్తాడు కనుక అతని మీద ప్రభుత్వాలు పోరాటం చేయడం అనేది సాధ్యం కాదు. అదే ఈనాడు లాంటి వాటికి ఏ మార్గదర్శి లాంటి వాణిజ్య సంస్థలు ఉండడము, ప్రియా పచ్చళ్ళు లాంటి కంపెనీలు ఉండడం, వీటి వల్ల ప్రభుత్వము ఏదో చోట ఎక్కడో చోట జోక్యం చేసుకుని నియంత్రించేటటువంటి హెచ్చరికలు జారీ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ andhra jyothi మాత్రం గతంలో చూసాం, andhra jyothi నిజానికి చంద్రబాబు నాయుడు కంటే కూడా కేసీఆర్ చాలా ఫోర్స్ఫుల్ పొలిటీషియన్. అటువంటి కేసీఆర్ తోటి రాజకీయంగా పోరాటం చేసింది, వైఎస్ రాజశేఖర రెడ్డి తోటి రాజకీయంగా పోరాటం చేసింది, వైఎస్ జగన్ తోటి రాజకీయంగా పోరాటం చేసింది. అయినా andhra jyothi మాత్రము ఏబిఎన్ అలాగే నిలబడింది.
ఇదే సందర్భంలో చూస్తే కనుక చంద్రబాబు నాయుడు ఒకవేళ Andhra jyothi ని కంట్రోల్ చేయాలనుకున్నా కూడా కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితి మాత్రం లేదు. andhra jyothi అవసరమైతే చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించి ఇద్దడం ద్వారా కూడా తన స్థానాన్ని పటిష్టం చేసుకోవచ్చు. ఇక్కడ ఉండేటటువంటి రేవంత్ రెడ్డి ఇంకా ముఖ్యంగా రాధాకృష్ణ సలహాలు సూచనలతోటే నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల రాధాకృష్ణ మాత్రం ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా మారారనే మనం చెప్పాల్సి ఉంటుంది. దానికి ప్రధాన కారణం తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే మీడియాలోనే రెండు గ్రూపులు, అంటే A B N versus T V five, Andhrajyothi Radhakrishna versus B R Naidu అన్నట్టుగా పరిస్థితి మారింది. ఎవరి ప్రాబల్యం ఎక్కువ, ఎవరి ప్రాచుర్యం ఎక్కువ, ఎవరి పలుకుబడి తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర ఎక్కువగా ఉంటుంది అనేది తేల్చుకునేటటువంటి ఛాలెంజ్లో భాగంగానే రాధాకృష్ణ వార్తలు రాస్తున్నాడు. ప్రభుత్వమే లొంగి వస్తుందా, దిగి వస్తుందా, తాను చెప్పినటువంటి సూచనలు పాటిస్తుందా లేదా వేచి చూసేటటువంటి క్రమంలో రాధాకృష్ణ ఈ ఛాలెంజ్ని తీసుకున్నాడు అనేది మీడియా వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం.